ఆరోగ్యానికి అడ్రస్ మారింది. అవుట్ఫిట్ ధరిస్తున్నారా మరి? పూర్తి వివరాలకు చదవండి రేపటి Sakshi దినపత్రిక.
Blood cancer తో పోరాడుతున్న అభిమానికి సర్ప్రైజ్ ఇచ్చారు టాలీవుడ్ నటుడు Jr NTR. Devara cinema చూసే వరకు తనను బతికించాలంటూ కొద్ది రోజుల క్రితం కౌశిక్ అనే అభిమాని వేడుకున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. దీంతో కౌశిక్కు వీడియో కాల్ చేసి ఎన్టీఆర్ పలకరించాడు. ధైర్యంగా ఉండాలని, నువ్వు కోలుకోవాలని దేవుణ్ణి కోరుకుంటున్నానంటూ కౌశిక్కు ఎన్టీఆర్ ధైర్యం చెప్పారు. కుటుంబ సభ్యులను పలకరించి ధైర్యంగా ఉండాలని సూచించారు. కాగా ప్రస్తుతం కౌశిక్కు బెంగళూరులోని కిద్వాయ్ ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతోంది.
Hello sir, hi sir.
నవ్వుతుంటే బాగున్నావు.
Thank you so much అన్న. నేను చూస్తానని చెప్పి అస్సలు అనుకోలేదన్నా.
భలేవాడు భలేవాడు. నేను మాట్లాడకపోతే ఎట్లా నీతో?
అన్న అసలు ఎక్స్పెక్ట్ బాగున్నాను అన్న, నేను ధైర్యంగా ఉన్నాను, ఏం ప్రాబ్లం లేదు.
ఎలా ఉన్నావు?
నేను త్వరలోనే ట్రీట్మెంట్ తీసుకుని తొందరగా బయటకు వస్తానన్నా. ఫస్ట్
వస్తావు, ఖచ్చితంగా వస్తావు. మనం కలవాలి, నువ్వు దేవుడు చూడాలి.
Devara Cinema ఖచ్చితంగా
ఇవన్నీ తర్వాత, సినిమా ఇవన్నీ తర్వాత లైఫ్ కానీ నువ్వు ఫస్ట్ ధైర్యంగా బయటకు రావాలా మా నాన్న.
ఖచ్చితంగా వస్తానన్నా.
ఇవన్నీ తర్వాత చూసుకుంటాం.
ఖచ్చితంగా నాకు నిజంగా
నువ్వు జాగ్రత్త. నాకు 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 నవ్వుతుంటే చాలా బాగుంది. అలాగే ఆ నవ్వును అలాగే కొనసాగించు.
నవ్వుతూనే ఉంటానన్న, ధైర్యంగా నేను బయటకు వస్తాను.
నీకోసం నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తాను.
Thank you so
మీరు అట్లాగే ఉండాలి ధైర్యంగా. మీరు నవ్వుతూ ఉంటే తనకు కూడా కొండంత బలం వస్తుంది. ఎంత బాగా నవ్వుతున్నాడు చూడు.
మా అబ్బాయికి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి సార్, అదొక్కటే సార్ చాలు.
మీరు తప్పకుండా తప్పకుండా మీరు మన వాళ్ళందరూ చెప్తాను. తప్పకుండా మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. కాకపోతే తనకు కాకపోతే మీరు ధైర్యంగా ఉండాలి ఫస్ట్. మీరు నవ్వుతూనే ఉండాలి, మీరు అలా గట్టిగా ఉండాలంతే. మేమందరం కూడా ప్రార్థిస్తాం తను బాగుండాలని.
Okay sir, thank you sir.
మీరు అసలు అధైర్యపడకండి. నేను త్వరలో కలుస్తాను మిమ్మల్ని. అతన్ని పక్కన
ఈ ఒక మాట చాలా నాకు, ఇంకా చాలా నాకు హ్యాపీగా ట్రీట్మెంట్ చేసుకుంటాను.
ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పించండి సార్ చాలు, అంతే సార్.
తప్పకుండా నేను తప్పకుండా నేను మాట్లాడతాను. మన వాళ్ళందరూ.